Groups DSC అభ్యర్థులు నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సీఎం Revanth రెడ్డికి మాజీ మంత్రి harish rao ఆదివారం బహిరంగ లేఖ రాశారు. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో గ్రూప్స్ డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు వారి న్యాయమైన డిమాండ్లు సాధించుకునేందుకు రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలియజేస్తుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేనా లేకపోవటం శోచనీయమన్నారు. పెద్ద మనసుతో వారి సమస్యలకు పరిష్కారం చూపాల్సింది పోయి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయటం దుర్మార్గమన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక మాట తప్పటం వల్లనే నిరుద్యోగుల పోరాటం మొదలైందన్న విషయాన్ని మీరు ఇప్పటికైనా గుర్తుంచుకోవాలని harish rao సూచించారు. తమవి కొత్త డిమాండ్లు కావని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినవే అన్నారు. రాహుల్ గాంధీ సహా ఇతర కాంగ్రెస్ నాయకులు గ్రంథాలయాలకు, కోచింగ్ సెంటర్లకు వచ్చి ఇచ్చిన హామీలే అని గుర్తు చేశారు. అభ్యర్థులు, నిరుద్యోగులు నెత్తి నోరు కొట్టుకుంటుంటే ప్రభుత్వం ఎందుకు పరిష్కారం దిశగా ఆలోచన చేయటం లేదని మండిపడ్డారు. సీఎం, మంత్రులు, అధికార యంత్రాంగం మొత్తం ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్న విద్యార్థులను సంఘ విద్రోహ శక్తులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉండటం దౌర్భాగ్యమని ఫైర్ అయ్యారు. ఓయూ సహా అభ్యర్థులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పోలీసు బలగాలను మోహరించటం, ఇనుప కంచెలు వేయటం, ముందస్తు అరెస్టులు చేయటం, ఎక్కడికక్కడ నిర్బంధించటం వంటి చర్యలు అప్రజాస్వామికమన్నారు. నిరుద్యోగుల బాధలను ప్రపంచానికి చూపించే జర్నలిస్టులను సైతం బెదిరించటం, అరెస్టులు చేయటం, వారిపై దాడులు చేయటం హేయమైన చర్యగా harish rao అభివర్ణించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 503 ఉద్యోగాల భర్తీ కోసం గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. మీరు వాటికి మరో 60 ఉద్యోగాలు చేర్చి మొత్తం 563 ఉద్యోగాలతో కొత్త నోటిఫికేషన్ వేశారని, అభ్యర్థులు పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారని గుర్తు చేశారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మెయిన్స్కు 1:50 నిష్పత్తిలో కాకుండా 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను అనుమతించాలని కోరారు.